మహమ్మద్ ప్రవక్త బోధనలు ఆచరణీయమని జమాతే ఇస్లాం హింద్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మహమ్మద్ ఇస్మాయిల్ అన్నారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రను ప్రపంచానికి బోధించిన అంశాలను వివరించారు. శాంతి స్థాపన దిశగా కృషి చేసే క్రమంలో సెప్టెంబర్ పదిహేను నుండి ముప్పైవ తేదీ వరకు ప్రవక్త బోధనల ప్రచార ఉద్యమాన్ని నిర్వహించనున్నట్లు చెప్పారు. కాగా నైతికతే నిజమైన స్వేచ్ఛ అని జమాతే ఇస్లామిక్ హింద్ మహిళా విభాగం కన్వీనర్ ఆయేషా సిద్దికా చెప్పారు. తల్లి ఒడి బడి లాంటిదని, ఆడపిల్లల చదువు కుటుంబానికి వెలుగు అని సూచించారు. మహమ్మద్ ప్రవక్త బోధనల ప్రచార ఉద్యమంలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రులతో పాటు స్లమ్ ఏరియాలు, వృద్ధాశ్రమాల్లో పళ్ళు పంపిణీ చేయనున్నట్లు చెప్పారు.
సెప్టెంబర్ పదిహేను నుండి ముప్పై వరకు ఈ ప్రచార ఉద్యమం నడుస్తుంది. ఇందులో భాగంగా గత పదిహేను సంవత్సరాల క్రితం, పదిహేను వందల సంవత్సరాల క్రితం అనైతికతకు, మూర్ఖత్వానికి ఆలవాలమైన అరబ్బు సమాజాన్ని ఆయన తన నైతిక బోధనలతో ఉత్తమ సమాజంగా, సుందర సమాజంగా తీర్చిదిద్దారు. ఆయన బోధనలు ఆనాడు, ఈనాడు, ప్రళయం వరకు కూడా మానవులకు దిశానిర్దేశం చేస్తాయి. మానవ జాతిని సంబంధించిన అన్ని రంగాల యొక్క సమస్యలకు పరిష్కారం చూపగలవు. తన కోసం కాకుండా అనునిత్యం ప్రపంచ మానవుల కోసం, సంక్షేమం కోసం పాటుపడిన, కృషి చేసిన త్యాగనిరతి మహమ్మద్ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రతి ఒక్కరూ ఆయన జీవితాన్ని తప్పక అధ్యయనం చేయాలి. ఆయన ఆదర్శ కారుణ్య జీవితంలో నుండి స్ఫూర్తి పొందాలని, నేటి మానవ సమస్యలకు ఆయన సూచించిన మార్గాన నడిచి పరిష్కారాలు కైగొనాలని కోరుతున్నాం. ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనాలను అనుసరించి మనిషి వ్యక్తిగత మరియు సామూహిక జీవితాలకు చక్కదిద్దుకోవాలని గత సెప్టెంబర్ పదిహేను మీలాదు నబీ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్ర మరియు మానవాళిని సన్మార్గంలో నడపడానికి ఆవిర్భవించిన మతం శాంతి ఇస్లాం.
కూలీవాని చెమట ఆరకముందే అతని కూలి చెల్లించండి అన్న మాట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఉద్యోగిని నియమిస్తున్నప్పుడు ప్రారంభంలోనే అతని వేతనం గురించి చెప్పాలి. తన ఉద్యోగి పని భారాన్ని తగ్గించిన వ్యక్తికి తగిన ఫలితం లభిస్తుంది.
ఈ వ్యాఖ్యలన్నీ స్పష్టంగా కార్మిక వేతనాలకు సంబంధించినవి, కార్మిక హక్కులకు సంబంధించినవి. కార్మికుడిని నియమించి అతనితో పని చేయించుకొని అతని శ్రమకు వేతనం చెల్లించని వ్యక్తికి వ్యతిరేకంగా నేను అనగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రళయ దినాన నిలబడతారు అని అన్నారు. ఈ హక్కుల కోసం కార్మికుల పక్షాన మాట్లాడిన ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆడపిల్లను చదివించమంటే మొత్తం కుటుంబాన్ని చదివించడమే అన్న మాటలు మనం చాలాసార్లు వినే ఉంటాం. తల్లి ఒడి ఒక బడి. తల్లి విద్యావంతురాలైతే మొత్తం జాతి చదువుకున్నదవుతుంది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వ్యక్తిత్వాన్ని, అందులోని మర్మాలను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే కష్టసాధ్యం. దాన్ని కేవలం ఒక స్థూల దృశ్యం మటుకే చూడగలను. మత రమ్యమైన దృశ్యాలలో ఎంత నాటకీయంగా అన్నీ కదులాడుతున్నాయి.
ఇంకా ఈ మీడియా సమావేశంలో జమాతే ఇస్లాం హింద్ ప్రతినిధులు మీరాజ్ అహ్మద్, మహమ్మద్ ఫసీయుద్దీన్, మహమ్మద్ ముస్తఫా, అబ్దుల్ రజాక్, అబ్దుల్ ఫయాజ్, అహ్మద్ పాషా, కాజా మొయినుద్దీన్, అక్బర్, సాబీర్ నాజ్, హమీదా బేగం, అతియా అబ్దుల్ రజాక్ తదితరులు పాల్గొన్నారు.